నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే మన నిత్య జీవితంలో మనం కొంతమందిని చూస్తూ ఉంటాం. ఎటువంటి వారంటే చాలా వరకు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తుంటారు, కష్టపడుతుంటారు, అయినా కూడా అనుకున్నది సాధించలేకపోతుంటారు. ప్రతిసారి వాళ్ళకు ఓటం అనేది ఎదురవుతుంది. ఇటువంటి విషయాల్లో అలాంటి వాళ్ళు చాలా బాధపడే సందర్భాలు కూడా మనం చూస్తూ ఉంటాం. ఎందుకు నాకు ఇలా అవుతోంది, అందరూ బాగున్నారు, కష్టపడుతున్నారు, వాళ్ళకు ప్రతిఫలం ఉంటుంది, కానీ ఎంత హార్డ్ వర్క్ చేసినా ఎంత ప్రయత్నించినా నాకెందుకు నేను అనుకున్నది జరగట్లేదు, ఎందుకు సాధించలేకపోతున్నాను, ఇలాంటి ఒక సందర్భాలు కొంతమంది ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే ఎందుకు ఇటువంటి సందర్భాలు మనం ఫేస్ చేస్తూ ఉంటాము, ఎందుకు ఇటువంటి ఇబ్బందులు వస్తుంటాయో ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు Nandibatla Srihari Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, చాలా మంది మనం చూస్తూ ఉంటాము, రకరకాలుగా పాపం వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉంటారు, చాలా కష్టపడుతుంటారు, అయినా కూడా అనుకున్న ఫలితం రాదు. అసలు ఫలితమే రాకుండా ఓటమిని ఎదురు చూసే చవి చూసే రోజులు కూడా వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. చాలా విసిగి వేసారిపోతుంటారు, అరే ఎందుకు నాకు ఇలా అవుతుంది అని చెప్పి జీవితంపై కూడా విరక్తి చెందుతూ ఉంటారు. అసలు ఇటువంటి సమస్యలు రావటానికి కారణం ఏంటంటారు గురుగారు?
ఈ చెప్పబడినటువంటి సమస్యల గురించి ఏదైతే మీరు చెప్పారో వాటన్నిటికీ కూడాను ప్రధానమైనటువంటి దోషాలు. ఎందుకనంటే జాతక చక్రాన్ని గనక పరిశీలన చేసినప్పుడు ప్రధానంగా మనిషి ఎన్ని ప్రయత్నాలు చేసినా దైవానుగ్రహంతో లేదా పెద్దల ఆశీర్వాదంతో కొన్నిసార్లు ప్రయత్నం చేయగానే ఆ ప్రయత్నంలో విజయం అనేటువంటిది పొందుతారు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏ ప్రయత్నంలో విజయం కాకుండా అపజయం పొందుతూ, చదువుకున్న చదువుకి తగ్గ ఉద్యోగం లభించక, పెళ్ళి కాక, సంతానం కలక్క, ఇంకా చెప్పాలి అని అంటే ఎక్కడో ఉండాల్సినటువంటి వాళ్ళు మధ్యస్థాయి జీవితంతో గడుపుతున్నారు అని అంటే ఖచ్చితంగా వాళ్ళ కుటుంబంలో 5 రకాల శాప ప్రభావాలు అనేటువంటివి ఉంటాయి.
శాపాలు. ఓకే.
5 రకాల శాప ప్రభావాలు ఆ కుటుంబాన్ని గనక పట్టి పీడిస్తున్నాయి అని అంటే ఖచ్చితంగా ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి విషయాల్లో వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారనే చెప్పవచ్చు.
ఎటువంటి దోషాలు గురువుగారు అవి?
అవి పితృశాపము, స్త్రీ శాపము, గురుశాపము, దైవ శాపము, సర్పశాపము. ఈ 5 శాపాల ప్రభావం వలన మానవుడు ఇబ్బంది పడుతూ ఉంటుంటాడు. ఈ 5 శాపాల నివృత్తికి ఏక పరిహారంగా కొన్ని పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా ఆ మానవుడు ఏ వ్యక్తి అయితే బాధలు పడుతున్నాడో ఆ బాధల నుంచి మరుక్షణమే విముక్తిని పొందడం జరుగుతుందమ్మా.
అంటే ఈ 5 ఉంటేనే ఇలాంటి ఇబ్బందులా, లేదంటే వీటిలో ఏదో ఒకటి ఉన్నా కూడా అటువంటి ఇబ్బందులు వస్తుంటాయంటారా?
ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయనంటే ఈ ఐదిట్లో ఏదైనా ఒకటి కావచ్చు.
ఏదో. ఓకే. ముఖ్యంగా ఏది ఉండవచ్చు అంటారు?
లేదా ముఖ్యంగా పితృశాపము, కనబడకుండా బాధించేటువంటిది స్త్రీ శాపము, అలాగే జాతకం చూడగానే చూసేటువంటిది విధానం కనబడేటువంటిది సర్పశాపము, దైవశాపం వల్ల కూడా మానవుడు ఎదగలేడు. ఇలా 5 రకాల శాపాలు ఖచ్చితంగా ఉంటేనే ఈ రకమైనటువంటి ఎదుగుదల మానవుడికి ఉండదు.
దైవం కూడా. అయితే గురుగారు పితృదోషం అని చెప్పి నేను అసలు ఇంతకుముందు కూడా విన్నాను. ఏంటి గురుగారు పితృదోషం అంటే?
పితృదోషం అనంటే మనము రెండు రకాలుగా మనం దాన్ని అన్వయించుకోవచ్చమ్మా. ఈ పితృశాపం అనేటువంటిది తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాలలో ఏవైనా దుర్మరణాలు కనుక ఉన్నట్లయితే, దుర్మరణాలంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, 60 సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా, అలాగే ఎవరైనా కుటుంబంలో ఉన్నవాళ్ళు సర్పాన్ని చంపినా, పిల్లిని చంపినా, స్త్రీ హత్య, గోహత్య, బ్రాహ్మణ హత్య ఎవరైనా చేసినా, ఇవన్నీ కూడాను ఈ చెప్పబడినటువంటివి తండ్రి వైపు 6 తరాలు పైన, తల్లి వైపు 3 తరాలు పైన.
ఆహా.
ఆ తరములలో వాళ్ళు మళ్ళీ బాబాయిలు, పెదనాన్నలు, ముత్తాతలు, ముత్తాతలు, ముత్తాతల తాతల తమ్ముళ్ళు, అన్నదమ్ములు, అలాగే తల్లి వైపు ఇవిలా ఎలా ఉన్నప్పటికీ ఎలా ఆ విధంగా దుర్మరణాలు పాలైతే ఖచ్చితంగా అది ఆ తరువాత తరం వాళ్ళని పట్టి పీడిస్తుంటుంది.
గురుగారు ఇప్పుడు తండ్రి సైడ్ అంటే అది రక్త సంబంధం కాబట్టి ఆ వంశం అది లెక్కలోకి వస్తుంది కాబట్టి ఓకే. అంటే తల్లి సైడ్ నుంచి కూడా దోషం ఉంటుంది.
ఖచ్చితంగా మనం నవీనంగా శాస్త్రం ప్రకారం చూసుకుంటే ఉన్నటువంటి నాలెడ్జ్ ప్రకారము తల్లి వైపు 3 తరాల వరకు ఉండే జీన్స్ పిల్లలకు వస్తాయి.
ఆహా.
అందుకనే మేనమామ పోలికలు, అమ్మమ్మ పోలికలు, తాతయ్య పోలికలు అని అంటారు కదా. అందుకని తల్లిని ఆడవాళ్ళని పెళ్లి చేసుకున్నాక వాళ్ళవి ఎందుకు వస్తాయని అని చెప్పడానికి లేదు ఇది.
గురుగారు పితృదోషం అన్నారు కదా, ఇది అంటే ఏదైనా శాస్త్రంలో ఉందా దీని గురించి? ఎక్కడ రాయబడి ఉంది దీని గురించి? మీకు ఎలా తెలుసు?
ఈ పితృశాప ప్రభావం గురించి నాకు అంటే నేను చిన్నతనం నుంచి కూడా ఈ సంబంధించినటువంటి సదాచార వృత్తిలో ఉన్నాం. కానీ పూర్వజన్మ పుణ్యవశాత్తు ఈ జ్యోతిష శాస్త్రం అబ్బింది. అనేక సందర్భాల్లో జ్యోతిష్యంలో మన దగ్గరకు వచ్చేటువంటి వ్యక్తుల యొక్క సందేహాలు నివృత్తి చేస్తూ వస్తూ ఉన్నాం. 2009లో నా డెబ్యూ జరిగింది ఈ ప్రసార మాధ్యమంలో, TV9లో స్టార్ట్ అవ్వడం జరిగింది.
ఓకే.
తర్వాత నుంచి అనేక ప్రసార మాధ్యమాల్లో ఈ ఉన్నటువంటి లీడింగ్ ఛానల్స్ అన్నిట్లో, శాటిలైట్ ఛానల్స్ అన్నిట్లో ప్రోగ్రాంలు అనేటువంటివి పిలవడం జరిగింది, చేయడం జరిగింది. అయితే నాకున్నటువంటిది ఏంటంటే రివ్యూ చేసుకోవడం నాకు ఒక బాగా అలవాటమ్మా. అంటే జాతక సమస్యల దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి పరిహారాలు ఇవన్నీ చెప్పినాం. దగ్గరుండి నిజాయితీగా పరిహారాలు, గ్రహ జపాలు అయితేమి, హోమాలు అయితేనేమి, అభిషేకాలు అయితేమి, వివిధ రకాల పాశుపత ప్రయోగాలు అయితేనేమి, ఇవన్నీ కూడా దగ్గరుండి చేయించాం. అయినప్పటికీ కూడా కొంతమందికి చాలా మటుకు సమస్యలు తీరాయి. కొన్ని సెక్షన్స్లో ఉన్నటువంటి వాళ్ళకి సమస్యలు తీరలేదు. ఈ సమస్యలు తీరకుండా నాకేమనిపించేదంటే మనం చేసినటువంటి విధానంలో ఏమైనా లోపం ఉందా, లేదా అతని జాతకంలో ఏమైనా లోపం ఉందా, మనకు అంతుపట్టకుండా ఉన్నది. ఇది 2009 నుంచి నేను గమనిస్తున్నాను. అయితే 2013వ సంవత్సరంలో ప్రస్తుతం ఇప్పుడు చెప్పబోయే వ్యక్తి లేరమ్మా. ఈ G24 న్యూస్లో శివలింక శర్మ గారని వచ్చేవారు, ముసలాయన, పెద్ద ఆయన.
ఆహా! ఓకే. ఓకే.
ఆయన ఒకసారి 2013లో నన్ను డిబేట్కి పిలిచారు. సోదరా రండి అంటే పుత్రభావంతోనే పిలిచాడు. నన్ను డిబేట్కి పిలిచారు ఛానల్లో, మీరు కూడా రండి అని చెప్పి డిబేట్కి పిలిచిన తర్వాత నాకు ఒక సందేహం ఉండిపోయింది కదా, ఎందుకు పని కావట్లేదు అన్నప్పుడు, ఎందుకంటే మనం నిత్య విద్యార్థి అమ్మ, మనకేదో జ్యోతిష్యంలో పరిజ్ఞానంలో అఖండులం అయిపోయామని చెప్పుకోవడానికి లేదు.
అవును. అవును.
మనకు సముద్రంలో ఒక చుక్కంత మాత్రమే మనకు జ్యోతిష పరిజ్ఞానం. కాబట్టి అక్కడ వారిని సవినయంగా అడగడం జరిగింది, అయ్యా ఇట్లా కొంతమందికి నేను జాతకం రీత్యా పరిహారాలు చేయించినా కానీ సరిగ్గా వాళ్ళకి ఫలితం కనబడట్లేదు, ఎందువల్ల ఉంటుంది, మీరంటే పెద్దవాళ్ళు ఎంతోమందిని చూస్తున్నారు కదా, మీరు పరిజ్ఞానం నాకు కొంత తెలియచేయండి అని అంటే ఉదాహరణకి జాతకం చెప్పమన్నారు.
ఫలితం లేదు.
నాకు అందుబాటులో ఉన్నటువంటి ఆ వ్యక్తి యొక్క జాతకం చూపించినప్పుడు ఈ వ్యక్తికి జాతకంలో పితృశాపం ఉందయ్యా అని అన్నారు. అంటే ఈ పితృశాపం అంటే ఏంటి అని అన్నారు. పితృశాపం అంటే ఏంటి దాని వివరాలన్నీ సవివరంగా నాకు తెలియజేశారు. ఆ వ్యక్తి ప్రస్తుతం తర్వాత పుష్పగిరి పీఠం మఠాధిపతి దగ్గర సన్యాసాశ్రమం స్వీకరించి ఈ మధ్యనే గత సంవత్సరం కిందట సిద్ధి పొందారు వారు.
ఓకే. ఓకే.
అయితే ఆ 2013లో తెలుసుకున్నటువంటి జ్ఞాన పరిజ్ఞానాన్ని బాగా తెలుసుకొని అసలు రీసెర్చ్ చేసి ఈ పితృశాపం ఎందుకు వస్తుంది అని చెప్పుకొని తెలుసుకున్న తర్వాత ఈ పితృ దోషం ఈ విధంగా ఉంటుంది కాబట్టి ఈ గ్రహాల కలయిక ఈ పరిస్థితుల వల్ల ఉంటుందని తెలుసుకొని దీనివల్ల కలిగేటువంటి దుష్ఫలితాలు ఏంటివి అవన్నీ కూడాను సవివరంగా తెలుసుకొని రీసెర్చ్ చేసి వచ్చినటువంటి వ్యక్తులకి శాప ప్రభావం ఉన్నప్పుడు ఈ విధంగా పరిహారం చేసుకోండి అని తెలియచేయడం జరిగింది.
ఓకే.
కానీ మనకు ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే నాసిక్ త్రయంబకేశ్వరంలో వెళ్ళమని, లేకపోతే ఈ సంబంధించినటువంటి ఆంధ్ర ప్రాంతంలో ఉన్న వాళ్ళకైతే దగ్గరగా గోకర్ణం కాబట్టి గోకర్ణం అని చెప్పడం జరిగింది.
గోకర్ణ.
అయితే చాలామందిని వెళ్ళిన తర్వాత నాకు రివ్యూ చేసుకోవడం అలవాటు అని చెప్పాను కదా, వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ సంవత్సరం తర్వాత మళ్ళీ వాళ్ళు అపాయింట్మెంట్ కోసం రావడము, తీసుకున్న తర్వాత నేను చెప్పడం జరిగింది, ఎందుకంటే ఇంకా మాకు ఇంకా సమస్యలు తీరలేదు అంటే ఏం చేశారు అక్కడ, ఏంటి విధానం ఏంటి చెప్పండి అని అంటే వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు.
అవును. అవును.
అక్కడ వాళ్ళు కామన్గా కంప్లైంట్ చేసింది ఏంటంటే భాషా ప్రాబ్లం.
మాకు అక్కడ భాష మా తెలుగులో మాట్లాడట్లేరు, వాళ్ళు చెప్తున్నటువంటి మందిని అట్లా వందల మందిని అక్కడ కూర్చోబెట్టి గుంపుగా కూర్చోబెట్టి సామూహికంగా సంకల్పం చెబుతున్నారు. మేము పక్క వాళ్ళని చూసి ఒక మెకానికల్గా యంత్రంలాగా చేస్తున్నాం, కానీ ఒక ఫీలింగ్తో మేము చేసుకోలేకపోతున్నాము అని చెబుతూ, గోకర్ణంలో కూడా ఏంటంటే తండ్రి ఉన్నవాళ్ళు ఈ యొక్క పూజలు పితృ కార్యక్రమాలు చేయకూడదమ్మా.
చేస్తూ
కానీ డబ్బు మీద ఆపేక్షతో అక్కడ శాస్త్రాన్ని పక్కకు పెట్టి తండ్రి ఉన్న వాళ్ళ చేత కూడా గోకర్ణ క్షేత్రంలో చేయించారట కొన్ని సందర్భాల్లో.
ఓకే.
అయితే వాళ్ళందరూ చాలామంది ఏకకంఠంతో పలు పలు సందర్భాల్లో ఇన్ని చెప్తున్న మీరే ఎందుకు చేయించకూడదు ఈ పూజలు అని చెప్పి చెప్పడం జరిగింది. అనంటే అది ఒక అటం బాంబు లాంటిది. దాన్ని జాగ్రత్తగా డీల్ చేస్తేనే మనకి ఏ విధమైన ఇబ్బంది ఉండదు.
అవును.
కానీ దాంట్లో ఒక మిస్యూజ్ చేశామనంటే ఆ ప్రభావము నన్ను ఇబ్బంది పెట్టినా పర్వాలేదు, నా తర్వాత తరాల వాళ్ళని కూడా పట్టి పీడిస్తుందమ్మా. అందుకని భయపడి మంచిగా ఎవరు చేస్తారు అని చెప్పి తెలుసుకొని ఆ వ్యక్తుల చేతనే గత 10 సంవత్సరాల నుంచి చేయిస్తూ వస్తున్నాం.
ఓకే. ఓకే.
ఈ గత 10 సంవత్సరాలుగా చక్కగా మన ఆధ్వర్యంలో చేయిస్తూ వస్తున్నాం.
మరి ఇప్పుడు ఫలితాలు ఉంటున్నాయా గురుగారు? మీరు
చక్కగా ఆ చేయించినటువంటి సంవత్సరంలో 6 నెలలు తిరగకుండానే సంతానం పొందిన వాళ్ళు, సంతానం కలక్క ఇబ్బంది ఉన్న వాళ్ళు, వివాహం కాని వాళ్ళకి వివాహాలైన ఉన్నవాళ్ళు, ముఖ్యంగా ఏంటంటే ఈ ల్యాండ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఆ ల్యాండ్ ఇష్యూస్ అన్నీ కూడా సెటిల్మెంట్లోకి అయ్యాయమ్మా.
ఆహా. ఆహా.
చాలా విచిత్రం.
ఓకే. ఓకే.
ఎంతోమందికి వేల మందికి మంచి జరగడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఏంటంటే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సిన అంశం ఏంటంటే, సాధారణంగా ఈ పూజా విషయంలో ఈ భారతదేశంలో అనేక ప్రాంతాలలో చేయిస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే చాలామంది తెలియక చేసే తప్పేంటంటేనమ్మా, గూగుల్ ఉంది కదా అని చెప్పి వెతుక్కొని వెళ్ళిపోతారు, ముక్కు మొహం తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు, పరిచయం ఉండదు, జస్ట్ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేసి మేము వస్తున్నామండి అని చెప్తారు. వాళ్ళు సరిగ్గా చేయిస్తున్నారో చేయించలేదో ఎలా తెలుస్తుంది?
అవును.
ఇక్కడ ముఖ్యంగా ఏంటనంటే శాస్త్రం తెలిసిన వ్యక్తి అయితే బ్రాహ్మలు కాబట్టి చక్కగా వాళ్ళు ప్రతి నిత్యం కార్యక్రమాలు చేసుకుంటారు కాబట్టి వాళ్ళని చక్కగా చేయిస్తారు. కానీ అన్యులకి, ఇతర కులస్తులకి ఈ విధానం తెలియదు కదా, నామమాత్రంగా ఈ యొక్క విధానంతో చేయిస్తున్నారు. అంటే పురాణోక్తంగా చేయిస్తున్నారు.
ఆహా. ఓకే.
నేను గమనించింది.
ఓకే.
అందుకనే దగ్గరుండి ఈ యొక్క ప్రతి కార్యక్రమాన్ని చేసేటప్పుడు దగ్గరుండి ఈ కార్యక్రమాలు దగ్గరుండి చేయించడం జరుగుతుందమ్మా. అంటే పురాణోక్తంగా చేయించినప్పుడు ఏమవుతుంటే వాళ్ళకి ఫలితం దక్కట్లేదు, పులోమని వెళ్ళిపోతున్నారు.
ఓకే. అవును.
ఈ మధ్య చాలామంది చూసుకునేటట్లయితే శాస్త్రీయంగా ఎక్కడ చేసుకున్నారో వాళ్ళకి తెలియకపోతున్నారు, దానివల్ల నష్టపోతున్నారు. అందుకని ఈ నష్టం వాళ్ళకి జరగకూడదు, సశాస్త్రీయంగా మంచిగా జరిగి, ఎందుకనంటే మంచి ఉంటుంది, చెడు ఉంటుందమ్మా. ప్రతి వృత్తిలో, ప్రతి వృత్తి గౌరవప్రదమైనటువంటిదే.
అవునండి.
ప్రతి వృత్తిలో మంచి వాళ్ళు ఉన్నారు, మోసం చేసి సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాగే ఈ పితృదోషాన్ని అడ్డు పెట్టుకొని దుర్మార్గంగా కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారమ్మా. ఏదో తూతూ మంత్రంగా ఈ పిండ ప్రదానం జరిపించి ఇదే పితృదోషం అండి అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు.
ఆహాహా.
అలాంటి సంఘటనలు కూడా జరిగాయి.
ఓకే. ఓకే.
కాబట్టి మనము ఏ ప్రాంతంలో జరిగిన పేరు చెప్పకూడదు, కానీ ఆ ప్రాంతంలో ఫలితాలు పొందక రివర్స్ అయిపోయి మళ్ళీ మన దగ్గరకు వచ్చి ఈ పరిహారాలు మీరైతే దగ్గరుండి చేయిస్తున్నారట అని చెప్పి చేయించుకొని వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, సంతోషంగా ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఈ పితృదోషం అనేటువంటిది ఉన్నప్పుడు, మానవుడికి సమస్యలు ఉన్నప్పుడు మాత్రమే ఈ పితృదోష పరిహారాలు చేసుకోవాలమ్మా.
ఆహా! అంటే ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టుగా ఇటువంటి సమస్యలు ఎవరికైతే ఉన్నాయో, ఎదుగుదల లేకుండా ప్రతి దాంట్లో ఇబ్బంది ఎదురవుతుందో వాళ్ళు, అలాంటి వాళ్ళు.
అవునమ్మా.
అంటే ప్రత్యేకించి పితృదోషంకి సంబంధించిన పూజలైన గురుగారు ఇందాక మీరు చెప్పినట్టుగా స్త్రీ దోషానికి, స్త్రీ శాపానికి వీటన్నిటి కూడా ఇదే రకమైన పూజలు ఉంటాయా? దేనికి దానికి సపరేట్గా ఉంటాయా?
మొత్తానికి ఈ 5 రకాల శాప నివృత్తికి తిల హోమాలు చేస్తాము అక్కడ.
ఆహా! అయితే గురుగారు, నిజంగా ఈ పితృదోషం ఇప్పుడు మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి చాలా మంది అనుకుంటారు, అరే మేము కూడా ఇలా ఇబ్బందులు పడుతున్నాము, మరి మాకు కూడా పితృదోషం ఉందేమో అని ఒక సందేహం ప్రతి ఒక్కరిలో వస్తుంది. నిజంగా వాళ్ళకు ఆ సందేహం క్లియర్ అవ్వాలి అని అంటే మనం ఇంకా డీటెయిల్గా చెప్తే బాగుంటుంది. అటువంటి వారు ఎటువంటి సమస్యలు ఉంటాయి ప్రత్యేకించి? ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ పూజ చేసుకుంటేనే పరిహారం అనేది దొరుకుతుందా, లేదంటే ఎవరికి వారు చేసుకునేది కూడా ఉంటుందా? మీరు చెప్పిన ప్రకారంగా ఆ పూజ చేసుకోవాలి అని అంటే అందరికీ అందుబాటులో ఉంటుందా, ఎక్కువ ఖర్చుతో కూడుకున్నదా? ఇటువంటి విషయాల గురించి తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. అసలు ఇప్పుడున్నటువంటి కాలంలో ప్రతి కుటుంబంలో ఈ పితృశాపం ఉందమ్మా. ఇప్పుడు ఏ కుటుంబానికి తీసినా తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో దుర్మరణం పాలు కాని వ్యక్తులు ఎవరున్నారమ్మా?
అవును.
అంటే పూర్వకాలం నేను ఎందుకు చెప్తుంటే రీసెర్చ్ చేశాను కాబట్టి 10 సంవత్సరాల నుంచి వీటి మీద ప్రత్యేక రీసెర్చ్ చేసి ఉన్నాను కాబట్టి చెప్తున్నానమ్మా. 30 సంవత్సరాల కిందట మీరు విన్నారా ఈ పితృశాపాల గురించి?
లేదండి.
అంటే ఈ పితృశాపం అనేటువంటిది ఎలా ఏర్పడుతుందంటే, తాత కాలంలో అనగా మన తాత కాలంలో ఏర్పడింది అనుకోండి, ఎవరైనా దుర్మరణం పాలయ్యారు అనుకోండి, ఆ తాతకి ఆల్రెడీ సంతానం తండ్రి, మన తండ్రి పుట్టుంటారు కాబట్టి ఆ పుట్టిన సంతానం మీద ఎఫెక్ట్ పడదు.
అవును.
ఎవరి మీద పడుతుంది? మనవలుగా పుట్టిన మన జనరేషన్లో పడుతుంది. మనవలు మనవారు.
ఎందుకని అట్లా?
ఎందుకనంటే తాత కాలంలో ఒక దుర్మరణం జరిగింది అంటే తాత అన్నదమ్ములో అక్క చెల్లెల్లో పోయి ఉంటారు, దుర్మరణం పాలై ఉంటారు. వెంబడే ఆ దుర్మరణం పాలు తాలూకు దోషము, ఎందుకంటే దుర్మరణం పాలైన వ్యక్తికి ఆత్మకి మోక్షాన్ని పొందదు, అది వేదన.
ఆహా!
అంటే ఒక గర్భవతి ప్రసవించేటప్పుడు ఎంత బాధపడుతుందో అంతకి 1000 రెట్ల బాధని ఆ మోక్షాన్ని పొందని ఆత్మ అనుభవిస్తుంది. దుర్మరణం పాలవడం వల్ల ఆత్మకి మోక్షం కలగదు, ఆ బాధ అనుభవిస్తుంది. కాబట్టి ఆ బాధని విముక్తి చేసేందుకై పలు రకాల సమస్యలు అనేటువంటివి ఉంటాయి. ముఖ్యంగా ఈ పితృశాపము అనేటువంటిది తాత కాలంలో జరిగి ఉంటుంది దుర్మరణం. ఆల్రెడీ సంతానం కలిగి ఉంటుంది ఆ తాతకి, మన తండ్రో తల్లో పుట్టుంటారు.
అవును.
వారికి ఇంకా వివాహం కాక ఉండవచ్చు. వివాహం అది ఎవరి మీద పడుతుంది? తర్వాత తరం మీద పడుతుంది, అంటే మనవల మీద పడుతుంది. ఆ తండ్రి కానీ తల్లి కానీ వివాహం చేసుకుని వారు సంతానం కలిగి ఆ సంతానం పెరిగిన తర్వాత ఇప్పుడు ఆ సంతానం ఇబ్బందులు పడుతున్నారు.
అంటే మనవడు ఒక్కడైనా, అమ్మాయిలున్న అమ్మాయిల పైన కూడా ప్రభావం?
అమ్మాయిలున్నా పడుతుంది, అబ్బాయిలకున్నా పడుతుంది.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఇది ఆ 30 సంవత్సరాల కిందట పితృదోషం లేనటువంటిది ఇప్పుడు అందరికీ ప్రతి కుటుంబంలో ఉంది. అందుకని ఇప్పుడు చూడండి, ఈ పితృశాపం ఉన్నటువంటి కుటుంబాలలో దుర్మరణాలు అంటే రోడ్ యాక్సిడెంట్, ఫైర్ యాక్సిడెంట్ కదా ప్రతి కుటుంబంలో ఎక్కువగా జరుగుతున్నాయి. ప్రతి చోట దుర్మరణాలు ఉన్నాయి. ఎందుకు దుర్మరణాలు అవుతున్నాయి? రోడ్లు పెరిగాయి, వెహికల్స్ పెరిగాయి, మనుషుల్లో స్టామినా అంటారు, అంటే మానసికమైనటువంటి స్టామినా తగ్గిపోయింది.
అవును.
చిన్నదానికి కూడా సూసైడ్ చేసేసుకుంటున్నారు.
అవును.
ఇలా కుటుంబంలో జరుగుతున్నాయమ్మా. అంతే, ఇక చెప్పాలి అంటే ప్రతి కుటుంబంలో ఈ యొక్క పితృశాపం ఉన్నట్టే లెక్క, అందులో నో డౌట్. మరి దీనికి పరిహారం ఏంటంటే, వారసులుగా మన బాధ్యత ఏంటంటే వాళ్ళు పంచిచ్చిన ఆస్తుల్ని అనుభవించడానికి మనకెంత అర్హత ఉంటుందో వాళ్ళకి సంబంధించినటువంటి దోష నివారణ చేసే బాధ్యత కూడా మనది. కానీ చాలామంది దీన్ని నమ్మక ట్రాష్ అని చెప్పి పక్కకు పెట్టేస్తారు. కానీ చాలా సమస్యలు ఎదుర్కొంటారమ్మా. ఎటువంటి సమస్యలు అనేటువంటి కలుగుతాయంటే ముఖ్యంగా ఈ సమస్యల వల్ల ఇక్కడ ప్రధానంగా కుటుంబ సభ్యుల మధ్య అవగాహన ఉండదు. తండ్రి మాట కూతురు కొడుకులు వినరు, తల్లి మాట కూతురు కొడుకులు వినరు, ఎవరికి వారే యమునా తీరనట్టుంటుంది. అలాగే తరచూ యాక్సిడెంట్స్కి గురి అవుతూ ఉంటుంటారు కుటుంబంలో. అలాగే మందులకి నయం కాని రోగాలతో బాధపడుతూ ఉంటుంటారు. డాక్టర్ దగ్గర పోతారు, డయాగ్నోస్ అవుతుంది, ఏమి లేదండి హాయిగా మంచిగా ఉండండి ఏం లేదు అని అంటుంటారు. కానీ అనారోగ్యంతో బాధపడుతూనే ఉంటుంటారు. సంతానం కలగదు. ఎన్ని ఐవీఎఫ్ సెంటర్లు తిరిగినా సంతానం కలగక, డాక్టర్లందరికీ చూసిన ఐవీఎఫ్లో అన్ని రిపోర్ట్స్ నార్మల్గా వస్తే మీరు ఆనందంగా దాంపత్యంలో ఉండే మీకు సంతానం కలుగుతుంది అంటారు. కానీ సంతానం కలగదు.
ఆహా.
ముఖ్యంగా ఇంటర్ క్యాస్ట్ ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్లు ఏ కుటుంబంలో జరుగుతాయో ఆ కుటుంబంలో పితృశాపం ఉన్నట్టే లెక్క. ఈ పితృదోషం ఉన్నటువంటి కుటుంబాల్లో ఖచ్చితంగా పిల్లలకి ఇటువంటి ఇంటర్ క్యాస్ట్ ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్లు జరుగుతాయి. ఇంకొకటి, అందరూ ఆడపిల్లలే సంతానంగా ఉంటారు, పురుష సంతానం ఉండరు. గుడ్డిగా మనం చెప్పొచ్చిందంటే ఆడపిల్లలే మాత్రం ఉండి పురుషులు సంతానంగా లేకపోతే ఆ కుటుంబంలో పితృశాపమే. ఇక్కడ ఆడపిల్లని తక్కువ అని కాదమ్మా, ఈ రోజుల్లో తల్లిదండ్రుల గురించి పట్టించుకునేది 100కి 70 మంది ఆడపిల్లలే.
ఆడపిల్లలే.
కాబట్టి ఆడపిల్లలు తక్కువ అని కాదు. ఎందుకంటే ఎక్కడో ఒక అయ్యకి దానం చేస్తారు, కన్యాదానం జరుగుతుంది, ఆ ఇంట్లో ఆమె వంశాభివృద్ధి అవుతుంది, మళ్ళీ వీళ్ళ వంశం ముందుకు వెళ్ళలేదు కదా.
అవును.
అలాగే ఇక్కడ శారీరక మానసిక లోపాలతో సంతానం కలిగి ఉంటారో ఈ పితృశాపం వల్ల ఆ విధంగా సంతానం కలుగుతుంది, దానివల్ల ఇబ్బందులు పడుతుంటుంటారు.
ఆహాహా.
ఇంకా ఈ పితృశాపం ఉన్న కుటుంబాలలో మద్యం మత్తు పదార్థాలకి బానిసలై సంఘ విద్రోహకర శక్తులతో చేతులు కలిపి అరాచకాలు చేసుకుని జైలు పాలవుతుంటుంటారు.
అధర్మంగా వెళ్ళటం,
అధర్మమైనటువంటి ప్రయాణంలో చేస్తుంటారు సంతానం. ఇంకా తరచూ డైవర్స్ అవుతుంటాయి. 1, 2, 3, 4 డైవర్స్లు అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఆహా.
పెళ్ళిళ్ళు కాక, ముఖ్యంగా పెళ్ళిళ్ళు కాక ఇబ్బంది పడుతుంటారు. బ్రహ్మచారి బ్రహ్మచారిణిగా ఉండిపోతుంటుంటారు. ఇంకా చెప్పాలి అని అంటే ఎన్నో పూజలు చేశాము, అసలు ఏ పూజలు మాకు ఫలించలేదు, దేవుడు లేడు అని అంటుంటారు కదా. అటువంటి బాధపడే వాళ్ళ కుటుంబాలలో పితృశాపం ఉంటేనే ఆ విధమైన స్థితి ఉంటుంది. ఇంకా చెప్పాలి అని అంటే కోట్లు సంపాదిస్తారు, కానీ అత్యాశకు పోయో లేదా ఒక అనాలోచిత నిర్ణయం తీసుకునో అందులో పెట్టుబడి పెట్టి, ఒక దాంట్లో పెట్టుబడి పెట్టి పూర్తిగా మైనస్లోకి వచ్చి సైకిల్ మీద తిరుగుతారు. ఫ్లైట్లో తిరిగిన వాళ్ళు సైకిల్ మీద తిరగాల్సిన పరిస్థితికి వస్తుంది.
ఓ.
ఇంకా చెప్పాలంటే కొన్ని సంఘటనలు అంటే గృహంలో ఎలా తెలుసుకోవచ్చు అని అంటే, గృహంలో గోడలకి క్రాక్స్ ఉంటుంటాయి, ఆ ఇంట్లో పితృశాపం ఉన్నట్టు లెక్క, సర్వసాధారణం.
అది ఇప్పుడు సర్వసాధారణంగా.
కానీ ఎందుకనే సర్వసాధారణం కాబట్టి ప్రతి కుటుంబంలో పితృశాపం ఉంది, ప్రతి వాళ్ళు తీసుకోవాల్సిందే.
ఆహా.
ఏ పూజలు చేసినా, ఎంత ప్రయత్నం చేసినా, గొప్ప చదువులు చదివినా, సాధారణంగా ఇప్పుడు మన సోషల్ మీడియాలో చూడట్లేదమ్మా, రోడ్డు మీద అడుక్కు తిని ఉంటుంటారు, కానీ ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు, వాళ్ళని చూస్తే PhD చేసి ఉంటారు.
అవును. అవును.
అట్లా చెయ్యని నేరానికి శిక్షను అనుభవిస్తూ జైలు పాలవుతారు కదా, వాళ్ళు కూడా పితృశాపమే. ఇంకా చెప్పాలి అనంటే చేతిలోని ఆహారం తరచూ నేల పాలవుతున్నా, ఏ ఇంట్లోనైతే బొద్దింకలు జిల్ల పురుగుల బెడద ఎక్కువగా ఉంటుందో, అలాగే ఇంట్లోని నల్లాలు కొత్తవి మారుస్తాం, వారం బాగుంటాయి, మళ్ళీ తర్వాత బొట్టు బొట్టుగా నీరు కారుతూ ఉంటుంది, అటువంటి ఇళ్లలో పితృశాపం ఉంటుంది. ఇక కలలో కూడా తరచూ పెద్దవాళ్ళు, చనిపోయిన పెద్దవాళ్ళు, తల్లి, తండ్రి, నాయనమ్మ, స్నేహితులు తరచూ కలలోకి వస్తున్నారు, వాళ్ళకి పితృశాపం ఉన్నట్లు లెక్క.
ఆహాహా.
పిల్లిని చంపిన, పామును చంపిన, స్త్రీ హత్య, గోహత్య, బ్రాహ్మణ హత్య, అన్నిటికంటే మించి ఈ కరోనాలో ఎవరైతే చనిపోతారో వాళ్ళు కూడా పితృశాపమే. పితృశాపం ఉంటేనే ఈ విధంగా. ఇక ఎటువంటి రోగాలతో సంబంధం లేదు, ఎటువంటి విపత్తులతో సంబంధం లేదు. 60 సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా పితృశాపమే.
ఆ.
అందుకనే ఈ యొక్క పితృదోష నివారణార్థమై ఈ కార్తీక మాసం ఆఖరి కార్తీక సోమవారం రోజున నవంబర్ 25వ తారీఖు రోజున మన పీఠం ఆధ్వర్యంలో ఈ పితృదోష నివారణ కార్యక్రమాలు గోకర్ణంలో చేయించడం జరుగుతుంది.
ఆ.
చక్కటి పండితులు, తెలుగు వాళ్ళు వచ్చేటువంటి, తెలుగు చెప్పగలిగి ఉండి చక్కగా దగ్గరుండి సశాస్త్రీయంగా నేనుంటాను దగ్గరుండి. అంతేకాకుండా మనం ఎవరికి ఫోన్ చేసి ఎంక్వైరీ చేసుకున్నా ఎలాంటి ఖర్చు ఉంటుందో అదే ఖర్చుతో మనం చేస్తున్నాం. ఒక బెనిఫిట్ ఏంటంటే వాళ్ళకి మనం ఉంటాం దగ్గర, అదొక్కటే బెనిఫిట్. దానివల్ల ఏంటంటే సజావుగా సశాస్త్రీయంగా జరుగుతుందని మనం హామీ ఇవ్వవచ్చు. కానీ ఖచ్చితంగా సంవత్సరం లోపల వాళ్ళ సమస్య పరిష్కారం అవుతుందమ్మా, అందులో ఏమాత్రం సందేహం లేదు. అయిన వాళ్ళు ఉన్నారు, ప్రశాంతంగా మన ద్వారా చేయించుకున్న అయిన వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ఎన్ని పూజలు చేసినా ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో విసిగి వేసారిపోయామన్నటువంటి వాళ్ళు ఈ ఒక్క పరిహారం చేసి, నన్ను నమ్మి ఈ ఒక్క పరిహారం చేయండి, తప్పకుండా వాళ్ళకి మంచి జరుగుతుంది. చాలా సందర్భాల్లో ఇవి నిరూపణ అయినాయమ్మా. కాబట్టి ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా విజయం పొందని వాళ్ళు ఆఖరి ప్రయత్నంగా ఇది చేసుకోవాల్సిందే.
ఓకే.
మీకు ఇంకొక విషయం చెప్పమంటారమ్మా. అతిరాత్రం అనేది మన తెలంగాణలో జరిగింది. ఆ అతిరాత్రం నిర్వహించినటువంటి యజ్ఞ నిర్వాహకులు ఆ పెద్ద ఆయన ఇప్పుడు 80 ఏళ్ళు దాటాయి, ఆయన కూడా ఈ యొక్క మన దగ్గర ఈ పూజ చేయించుకున్నారు.
ఓకే.
అంటే ఇక్కడ ఏంటనంటే అతను ఒక్కడే ఎందుకండి ఇంత వయసులో మీరు చేయించుకున్నారంటే, నా తాత ముత్తాతలకి నేను వారసుడిగా ఉన్నాను, నేను బ్రతికుండంగా ఈ పరిహారం చేసుకొని నా యొక్క వంశం నిర్వంశం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాది. నా తర్వాత తరాల వాళ్ళు ఇబ్బంది పడకూడదంటే నేను ఈ పరిహారం చేయాలి, నేను బతికుండంగా నేను చేయాల్సిన పరిహారం, మిగిలిన పరిహారం తీసుకోవాల్సినటువంటి రుణం ఇది ఒక్కటేనయ్యా అని చెప్పి చేయించుకున్నారమ్మా.
అంటే మనం ఎవరైతే చేస్తామో ఇంకా ఆ తరం నుంచి పితృదోషం అనే సమస్య ఇంక ఉండదా అండి?
ఉండదమ్మా, ఇంకా ఉండదు.
ఆహా.
అవకాశం ఉంటే 2-3 మన దగ్గరికి గత 10 సంవత్సరాలుగా చేస్తున్నాను అనుకున్నాం కదమ్మా, వాళ్ళకి ఏదైనా భరించరాని ఇబ్బంది వచ్చినప్పుడు ఈ పితృశాపం చేయించుకుంటారమ్మా వచ్చి, మనం అప్పుడు చేసాం మళ్ళీ చేయించుకుంటాం గురువు గారు అని చెప్పి. అందువల్ల ఖచ్చితంగా ఇలాంటి పూజ చేసుకోవాల్సిందే. ఈ కార్తీక మాసం అందున ఆఖరి కార్తీక సోమవారం రోజున ఏమైందంటే ఉత్తరా నక్షత్రం ఉంది. ఆ రోజున దశమి తిథి ఉంది. ఉత్తరా నక్షత్రం అంటే పితృకారకుడు రవి, ఆ రవి యొక్క నక్షత్రం ఉత్తరా నక్షత్రం, జన్మ నక్షత్రం, సింహరాశిలో ఉంటాడు.
ఆహా.
కాబట్టి ఆ రోజున గనక పితృదోషం గనక పరిహారం చేసుకుంటే అద్భుతంగా అవుతుందమ్మా. ఇక చాలా మటుకు 10 సార్లు చేసిన పుణ్య ఫలితం అక్కడ వస్తుంది, ఒక్కసారికే వస్తుంది.
ఒకసారికి. చాలా మంచి విషయాన్ని తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.